హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు పండగ కాబట్టి మార్నింగ్ మార్నింగ్ ఫైవ్కి లేసాను. సో ఫైవ్కి లేసి అక్కడ దూరంగా ఉంది కదా, సో ఆవి దగ్గర పోయి పెంట తెచ్చి మొత్తం ఊడ్చి ఇలా కల్లాపి చల్లి తర్వాత కాసేపు ఆరిన తర్వాత ముగ్గేసాను అనమాట. సో ఆరకుండా ముగ్గేస్తే ఏమవుతుందంటే ముగ్గు కనపడదు. సో అదంతా ముగ్గుకుండేటువంటి అదంతా పీల్చేసుకొని రంగే కనిపిస్తుంది, అంటే పెండ పెండలాగా అయిపోతుంది అనమాట. అందుకే కాసేపు ఆరనిచ్చి తర్వాత ముగ్గేసేసాను అనమాట. ఈ ఈ వ్లాగ్ వచ్చేసి దసరా పండగ రోజు అండి. సో మా ఊర్లో దసరా ఎలా ఉంటుందో మీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తానమాట. సో చాలా చాలా బాగా చేస్తారు మా ఊర్లో దసరా. సో తెలంగాణలోనే చాలా బాగా చేస్తారండి దసరా మాత్రం. సో మిగతా పండుగలు ఏమో కానీ అంటే దీపావళి అయితే మా ఇంట్లో బాగా చేస్తారు. సో ఊరంతా చేసుకునే పండగ ఏదైనా ఉంది అంటే అది దసరా మాత్రమే. సో ఆడపిల్లలందరూ చాలా చక్కగా చేసుకుంటారు ఇక్కడ. అంటే నేను రాయలసీమలో పుట్టి పెరిగాను కాబట్టి సో అక్కడ చేస్తారు కానీ మరీ ఇంత కాదు. సో అక్కడ పశువులను ఎక్కువగా చూసుకుంటారు, సో మనుషుల కంటే. సో పశువులతోనే పండుగ ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ సంథింగ్ డిఫరెంట్ అనమాట. నాకు నచ్చినటువంటి పండగ ఏదైనా ఉంది తెలంగాణలో అంటే మా వారి వారి ఇంట్లో ఇటు అంటాం కన్నా అది కూడా ఇక్కడే అనుకోండి. తర్వాత గుమ్మల కట్టడానికి మామిడాకు తెచ్చాము. సో బంతి వేసాం కానీ ఇంకా రాలేదండి బంతి. చిన్నగా ఇప్పుడిప్పుడు ఒక్కొక్క పువ్వు అక్కడక్కడ కనిపిస్తుంది. మేబీ దీపావళికి వస్తుందో ఏమో తెలియదు. కానీ పైన అంతా గిచ్చేయాలన్నారు కదా సో బంతి, సో దానికోసం కూడా అక్కడ అలాగే పెట్టేసాము. ఇంకా పూలు తెంపలేదు, ఒక్కొక్కటి ఇప్పుడు వస్తున్నాయి. యాక్చువల్గా మేము పండగ కోసం వేయలేదు. సో చెట్లకు బలం రావడానికి మాత్రమే ఆ బంతి పెట్టుకున్నాము. అలాగే కొంచెం ప్రాఫిట్ వస్తుందని కూడా వేస్తారు కదా, సో రెండింటికి కలిపి అనమాట. తర్వాత గుమ్మాల కట్టడానికి మా వారు మామిడాకు తెంపేసి ఇలా గుమ్మాలకు కుచ్చేస్తున్నారనమాట. మామూలుగా కింద దారం తీసి దాన్ని కుచ్చుతారు, కాకపోతే ఇంకా అదంత పెద్ద ఇది అన్నట్టుగా ఇంకా వాటికే గుమ్మాలకు ఉండే తాడుకే ఇలా గుచ్చేస్తారనమాట. మీ దగ్గర కూడా పండగ ఎలా చేసుకుంటారో ప్లీజ్ నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. సో నాకైతే రెండు రాష్ట్రాల పండగ ఎలా చేసుకుంటారో బాగా తెలుసు కాబట్టి. సో ఇంకొకటి ఉంది కదా, అంటే ఆంధ్ర. సో ఆంధ్ర సైడు ఎక్కువ సంక్రాంతి చేసుకుంటారు అనుకుంటాను. సో మన సైడ్ అంటే రాయలసీమ అలాగే తెలంగాణలో మాత్రం ఇంకా తెలంగాణలో చాలా చాలా బాగా చేసే పండుగ అంటే బతుకమ్మ పండుగ, అదే దసరా. చాలా రోజుల నుండి ఉత్సవాలు స్టార్ట్ చేస్తారు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఫ్రెష్ అయ్యి బాగా అంటే ఇంట్లో బయట అంతా కడిగి ఫ్రెష్ అయ్యి ఇంకా ప్రసాదాలు వండేసాను అనమాట ఈరోజు. సో ఆలుగడ్డ ఫ్రై అలాగే బేళ్ళ పాయసం చేశాను. నాకు భక్షాలు అంతగా కుదరవు, ఎస్పెషల్లీ పండగ రోజు పని ఉందంటే ఆ స్ట్రెస్కి అసలే కుదరవు. ఇంకా బజ్జీలు చేశాను. ఈరోజు మాత్రం మిరపకాయ బజ్జీలు చేయలేదు, చిట్టి బజ్జీలు చేశాను. చిట్టి బజ్జీలు అలాగే ఇవన్నీ ప్రసాదం కోసం కాదు, సో మనం తినడానికి మాత్రమే. ప్రసాదం కోసం వచ్చేసి శనగబల్ల పాయసం ఒక్కటే. చాలా వర్క్ ఉందండి మాకు. సో అందువల్ల నేను ఇది చేసుకుంటూ కూర్చుంటే అవి కుదరవు. అందుకే నేను దేవుడికి ప్రసాదంగా మాత్రమే శనగబాల పాయసం చేశాను. శనగబాల పాయసం వచ్చేసి రాయలసీమ స్పెషల్. సో పండగ రోజు మాత్రం, పండగ రోజే కాదు ఎవ్రీడే పూజ మాత్రం మా వారి పనే. సో పండగ ఉన్నా లేకపోయినా ప్రతిరోజు మా వారే పూజ చేస్తారు. పటాలు కడగడం కూడా మా వారే చేస్తారనమాట. ఆ ఇంట్లో ఉన్నప్పుడైతే ఇక్కడికి రావాలి కాబట్టి పొలం దగ్గరికి వర్క్ చాలా ఎక్కువ ఉండేది. సో పటాలు నేను కడిగేదాన్ని, సో ఆయన పూజ చేసేవారు. ఇక్కడ మాత్రం మొత్తం ఈయనే చేస్తారనమాట పూజ పటాలు అన్నీ. సో ఎవ్రీడే పూజ ఎక్కడైనా ఒకేలాగా మా వారు చేస్తారు అదనమాట. సో పూజ చేస్తే కొంచెం పని చాలా ఫాస్ట్గా అవుతుంది. ఈరోజు కూడా పని చాలా ఫాస్ట్గా అవుతుంది. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు, టిఫిన్ చేయకుండా టోటల్ భోజనాలే అనమాట. భోజనాలు అయ్యేసరికి పని అంతా అయ్యేసరికి దాదాపు ఒంటి గంట రెండు అయింది. సో మేము ఇప్పుడు లంచ్ చేసే టైంకి రెండు అయింది. కాసేపు రెస్ట్ తీసుకొని రెడీ అయ్యి ఇప్పుడు ఊర్లోకి వెళ్తున్నాము. ఊర్లోకి వెళ్ళే ముందు ఇలా నేను చిన్న రీల్ చేశాను అనమాట. ఆ రీల్ కూడా అప్లోడ్ చేశాను, చూసేయండి. సో సాయంకాలం కూడా మా వచ్చేంత వరకు దీపం వెలుగుతూ ఉండాలనేసి దీపం పెట్టేసి ఇంకా ఊర్లోకి వెళ్తున్నాము. సో సాయంత్రం అందరూ జమ్మి చెట్టుకి వెళ్తారండి. జమ్మి చెట్టుకి వెళ్ళే ముందు ఆడవాళ్ళు అందరూ కలిసి ఇలా పాటలు పాడుకుంటారు. తర్వాత జమ్మి
అలా అన్నం వండి పోసినారు ఎండలాల. అలా వచ్చిన దండుకేమో ఎండలాల. అలా అన్నాలు పెట్టినారు ఎండలాల. అలా కుర్చీ కూసున్నారమో ఎండలాల. అలా గుండరుగు మీదనమో ఎండలాల. అలా వేసిండ్రు ఈడిగాలు ఎండలాల. అలా ఏలాకుల తోటినమో ఎండలాల. అలా దాసిండ్రు ఏడిగాలు ఎండలాల.
Hello hello
అలా దానిమ్మ దావుడమో ఎండలాల.
hello hello.
అలా ఐదుగురు పాండవాలు ఎండలాల.
అలా ఎవరేలే కాచిరు ఎన్నెలాల. అలా వాళ్ళేలుతున్నారు ఎన్నెలాల. వాళ్ళేలుతున్నారు ఎన్నెలాల. అలా ఐదుగురు పాండవాలు ఎన్నెలాల. అలా రజమేలుతున్నారు ఎన్నెలాల. అలా ఎక్కిటిగా ఎండి మేడ ఎన్నెలాల. అలా దుదమాడ గాజు మేడ ఎన్నెలాల. అలా నక్కి సోపి దారుణమో ఎన్నెలాల. అలా చెట్టు కింద ఉన్నరమో ఎన్నెలాల. అలా రసయేలుతున్నరమో ఎన్నెలాల. అలా ఒకనాడి దీన మందు ఎన్నెలాల. అలా యమ ధర్మరాజునమో ఎన్నెలాల. రారాతుల పోతుల రాతమమ్మ ఎన్నెలాల. లాలా నువ్వు పాకలు తీసుకొని నెలాల. నెలాల పంచపాండవుల పట్నమమ్మ నెలాల. నెలాల యమ ధర్మ దిగినాడు నెలాల. లాల పండురాజు మేడకమ్మ నెలాల. నెలాల యమ ధర్మ వచ్చినాడు నెలాల. లాల పిన్నలకు పిన్న తల్లి నెలాల. నెలాల పొలమయ్య పోరము నెలాల. లాల సంసుల్ల సన్న బియ్యం నెలాల. లాల తీనన్న వస్త స్వామి నెలాల. లాల ఉన్నోళ్ళు తింటారయ్యా నెలాల. లాల పొలమయ్య పోరము నెలాల. లాల పెట్టల్ల కన్నులేమో నెలాల. లాల పెట్టన్న వస్తనయ్యా నెలాల.
జెండాలు కనిపి అందరూ జమ్మి చెట్టు దగ్గరకు వచ్చారండి. సో జమ్మి చెట్టు దగ్గరకు వచ్చి పూజలు అవి చేస్తున్నారు. ఈలోపు మా వారేమో ఒక పేపర్లు తీసుకొని దానిపైన శ్లోకం రాస్తున్నారనమాట. ఆ శ్లోకం ఏంటో నాకు రాదు, సో మా వారు రాస్తారు ఎప్పుడైనా సరే. అది రాసి జమ్మి చెట్టుకు పెట్టి మొక్కి అప్పుడు జమ్ జమ్మాకు తీసుకోవాలంట. సో మా దగ్గర మాత్రం ఒక్కొక్కసారి ఒక్కొక్క దిక్కుకు వెళ్తారు. సో ఎందుకలా వెళ్తారు అంటే అలా వస్తుందంట మరి, ఒక్కొక్కసారి అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దిక్కుకు వెళ్ళాలని. సో అదే మా వారు చెప్పారు, నేను విన్నాను, సరే అని. తర్వాత ఏమైందంటే రాసేస్తున్నారు అందరికీ, ఐదు మంది ఉన్నాం కదా, ఐదు స్లిప్పులు రాస్తున్నారు అనమాట. సో తర్వాత ఇక్కడ పూజ అవి చేస్తున్నారు. ఆ శ్లోకం ఏం రాశారో కూడా నేను వీడియోలో లా పెడతాను, వినండి. సో శ్లోకం బాగుంటుంది. అందరు చెప్పిన తర్వాత ఆ పంతులు గారు జమ్మి చెట్టు కొట్టి అక్కడ పెట్టి దానికి పూజ చేస్తారు. ఇక్కడ జమ్మి చెట్టు లేదు. సో నేను ఎప్పుడు చూపిస్తాను కదా ఒక గుడి.
పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. చెప్పండి. శమి శమైతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. అందరూ కూడా నమస్కారం చేసి మీ మనసులో కోరిక తలుచుకోండి. బోలో మాతా మహారాజుకి, మాతా మహారాజుకి.
విన్నారు కదండి శ్లోకము. ఆ శ్లోకం పఠించిన తర్వాత అవన్నీ పేపర్లో పెట్టి తర్వాత మొక్కి జమ్మాకు తెంపుకోవాలి. తర్వాత నేను చెప్పాను కదా ఈ గుడి, సో ఆంజనేయ స్వామి గుడి అని, వీర హనుమాన్ల గుడి అంటారు. సో అక్కడ పెట్టారనమాట ఈ ఈసారి. సో అక్కడ పెట్టిన తర్వాత అందరూ ఇలా తెంపేసుకొని మొక్కి ఆకు తీసుకొని పోయి దేవుడి దగ్గర పెట్టి మొక్కి తర్వాత పెద్దలకు పెట్టేస్తారు. సో మేము కూడా మొక్కేస్తున్నాము. ఈ ప్రాసెస్ అంతా సేమ్ మా ఊర్లో అంటే మా పుట్టింట్లో కూడా సేమ్ ఉంటుందండి. కాకపోతే నేను పేపర్లో రాసి ఇలా అతికించడం మాత్రం ఇప్పుడే చూస్తున్నాను. అప్పుడెప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు అనమాట. వీడియో రావడం చాలా ఆలస్యమైందండి, ఎందుకంటే కొన్ని కొన్ని పనుల వల్ల. సో నాకు పనులు తీరలేదు. పనులు తీరిన తర్వాత సో కాస్త గ్యాప్ దొరికింది అన్నప్పుడు మాత్రం నేను ఇలా ఎడిటింగ్ చేసి పెట్టాను. సో చాలా చాలా లేట్ అయింది వీడియో రావడానికి ఈ మధ్య. సో తప్పకుండా మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మా ఊర్లో, మా పల్లెటూరులో సో ఎలా జరుగుతుంది అన్నది చూడండి, చాలా చాలా బాగా చేస్తారు. ఇవన్నీ తెంపేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము అందరము కలిసి. జమ్మాకు మీరు ఎలా తెంపుకుంటారో, మీరు ఎలా చేస్తారో కూడా నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. తెంపుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయి తర్వాత ఇలా మా అమ్మయ్యకు మొక్కేస్తారనమాట మా పిల్లలు. సో చిన్న పాప మొక్కుతుంది కదా, తర్వాత పెద్దమ్మాయి, తర్వాత నేను. ఇంకా అప్పటికి ఇంకెవరు రాలేదు, మా వాళ్ళు ఇంకా వెనక వస్తున్నారు. మేము మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి ఇలా మొక్కేసి తర్వాత కూర్చున్నాము. తర్వాత అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వచ్చి మొక్కుతూ ఉంటారు కదా. సో ఈ మా మా అత్తమ్మ తెలుసు కదా మీకు, నేను చాలా చాలా విలువ పెట్టాను. సో ఈయన వచ్చేసి మా మామయ్య అనమాట. సో వీళ్ళకు తాత, వీళ్ళ తాతకు వీళ్ళు మొక్కేస్తున్నారు. ఈసారి మా బాబు మిస్ అనమాట. ఇప్పుడే కాదు, కా క్యాజువల్గా తను దూరం ఉంటాడు కాబట్టి ఈ పండగ వాళ్ళకి హాలిడేస్ ఇవ్వరు కాబట్టి తను రాలేదు. సో మా ఇద్దరు పిల్లలు మాత్రమే వచ్చారు. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారండి పండగ. నేను సరే కానీ ప్రతి సంవత్సరం నేను వీడియో తీయలేదు ఇంత డీటెయిల్గా. ఇప్పుడు నాకు కొంచెం ఛాన్స్ దొరికింది, ఎందుకంటే ఇక్కడే ఉన్నాం కాబట్టి. సో ఇక్కడ ఉంటే కొంచెం బెనిఫిట్ ఏంటంటే పల్లెటూరులో చాలా చాలా బాగుంటుంది. సో ప్రతి పండగ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మెయిన్ వచ్చేసి దసరా పండగ ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటుంది. సో అందరు కలుస్తారు, ప్రతి ఒక్కరు వస్తారనమాట ఊర్లోకి వచ్చి అందరు కలుసుకుంటూ ఉంటారు. కలుసుకున్న తర్వాత ఒకరి గురించి ఒకరు అంటే తెలుస్తూ ఉంటుంది అనమాట మిగతా వాళ్ళ గురించి. సో మన గురించి అంటే మనకు ఎలా తెలుస్తుంది, సో మిగతా వాళ్ళ గురించి తెలియాలంటే మాత్రం పండగకి వెళ్ళాలి. అంటే అందరికీ ఒకరొకరు మీలా ఉన్నారు, ఇలా కలుసుకోవచ్చు అన్నమాట. తర్వాత మా వారికి కొంచెం సెంటిమెంట్స్ ఎక్కువలేండి. సో దానికి ఆయన అంటే ఆనంద బాష్పాలు కలు కారుస్తున్నారు. ఆయన కొంచెం సెంటిమెంట్స్ ఎక్కువ, కొంచెం కాదు బీభత్సమైన సెంటిమెంట్స్ అనమాట. ఇలా అందరూ పెద్దవాళ్ళకు చిన్న వాళ్ళకు కాలు మొక్కడం, తర్వాత ఇలా అలా బలాయిలు ఇచ్చుకున్నాము. తర్వాత కాసేపు ఇక్కడ స్పెండ్ చేసి తర్వాత దుర్గామాతను పెట్టారనమాట ఊర్లో. సో రెండు దుర్గామాతలు పెట్టారంటే ఒక్కొక్క ఏరియాలో ఒక ఫస్ట్ చూపించాను చూడండి కార్లో వచ్చేటప్పుడు అందరు అక్కడ డ్యాన్స్ వేస్తున్నారు, అదే పాటలు పాడుకుంటూ. సో అక్కడ ఒక దుర్గామాత, ఇక్కడ ఒకటి దుర్గామాత విగ్రహం పెట్టారు. సో ఫస్ట్ చూసాము, తర్వాత రెండోది కూడా చూసి తర్వాత ఊర్లో వెళ్తుంటే ఏరియా ఏరియాకి ఒకటి డ్యాన్సులు చేస్తూ పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తారనమాట, భలే ఉంటుంది. సో తర్వాత అదే హనుమాన్ టెంపుల్ అని చెప్పాను కదా, ఎప్పుడు చూపిస్తాను కదండి మీకు నేను. అదే గుడికి వచ్చి అందరం మొక్కేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాం. అంతే అండి వీడియో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ను షేర్ చేయండి. ఎవరైనా కానీ మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ను ఆన్లో పెట్టుకోండి. అప్పుడు నేను ఎప్పుడైతే వీడియోస్ పెడతానో సో అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నేను ఏం వీడియోస్ పెట్టానో కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మేమందరం ఇలా మొక్కుకొని ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోయాము. సో ఈ పండగ అయితే నేను సూపర్గా ఎంజాయ్ చేశాను. ఎంజాయ్ అంటే ఏదో ఆటి పాడి చేయడం కాదు, మనసుకు శాంతి ఉండడమే ఎంజాయ్ అంటే. నా వరకు మాత్రం చాలా కామ్గా జరిగిపోయింది అనుకోండి ఆ రోజు, చాలా చాలా బాగా అనిపిస్తుంది. అంతకుమించి ఎంజాయ్ ఏముండదు. సో నాకు పాటలు పాడి ఎగిరి డ్యాన్సులు చేయడం కంటే సో మనసు శాంతిగా ప్రశాంతంగా ఉంటేనే నాకు ఆ రోజు ఎంజాయ్మెంట్ చేసినట్టు. ఇలా కాసేపు కూర్చొని తర్వాత ఇంటికి వెళ్ళి తర్వాత మా వారు మళ్ళీ దీపం పెట్టారు. సో దీపం పెట్టి అక్కడ మరి పెట్టేసి నేను కూడా మా వారికి కాలు మొక్కాను. అంతే అండి, ఉంటాను. బాయ్. నెక్స్ట్ వీడియో.